మన హైవే ఫేసింగ్ కమర్షియల్ ప్లాట్ ఆపోజిట్లోనే 650 కుటుంబాలు ఇల్లు కట్టుకునే ఒక డిటిసిపి లేఅవుట్ని కూడా మీరు చూస్తున్నారు. ఈ 650 కుటుంబాల్లో కొన్ని కుటుంబాలు అనేవి హౌస్ కట్టుకుంటున్నాయి. రేపో మాపో గృహప్రవేశాలు కూడా జరగబోతుంది. ఈ మెగా టౌన్షిప్కి ఆపోజిట్లోనే మన హైవే ఫేసింగ్ కమర్షియల్ ప్లాట్ అనేది లొకేట్ అయి ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, హైవే ఫేసింగ్ ఆ ఎర్రమట్టి పోసిన ఫినిషింగ్ వేసింది మొత్తం కూడా హైవే ఫేసింగ్ కమర్షియల్ ప్లాట్ అండి. ఇక్కడ ఖచ్చితంగా పెట్రోల్ బంక్ అయినా మంచి రెస్టారెంట్కైనా 24x7 24 గంటలు రద్దీగా ఉండే ఈ నేషనల్ హైవే మీద ఏ వ్యాపారం పెట్టినా సరే 100% మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా దీని ఎదురు ఉన్నటువంటి డిటిసిపి లేఅవుట్లో 600 కుటుంబాలు కూడా ఇల్లు కట్టుకోబోతున్నాయి. దానివల్ల భవిష్యత్తు. అదేవిధంగా ఈ వెంచర్ బ్యాక్ సైడ్ కూడా మీరు చూస్తారు, ఈ వెంచర్ బ్యాక్ సైడ్ కూడా ఒక ఊరు అనేది ఉంది. మన వెంచర్ ఆనుకొని మన plot highway facing commercial plot ఆనుకొని, హైవే ఫేసింగ్ కమర్షియల్ ప్లాట్ ఆనుకొని ఒక ఊరు కూడా ఉంది. మీరు చూస్తున్నారు కదా, మన ప్లాటు వెనకాల ఆనుకొని అన్ని ఇళ్ళు ఉన్నాయి. సో ఇక్కడ హైవే ఫేసింగు వెనకాల ఒక ఊరుంది, ముందు పక్క కూడా మెగా టౌన్షిప్ అనేది ఏర్పాటు చేయబడుతుంది. హైవే ఫేసింగ్ 24x7 traffic, ఇంకా ఖచ్చితంగా నెంబర్ 1గా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. రిటర్న్సే కాదండి, భవిష్యత్తులో మీ ఇన్వెస్ట్మెంట్ కూడా మంచిగా గ్రో అయ్యే అవకాశము, మంచిగా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం కూడా ఈ ప్లాట్కి అయితే 100%, ఈ కమర్షియల్ ప్లాట్కి అయితే 100% ఉంది. ఎందుకంటే జనరల్గా మనం మన ఊళ్ళో ఒక కమర్షియల్ ప్లాట్ కొన్నామంటే ఊళ్ళో ఉండే కమర్షియల్ ప్లాట్కి సంబంధించి ఒక టైం లిమిట్ ఉంటుంది. ఈ టైంలో వ్యాపారాలు జరగవు, ఈ టైంలో వ్యాపారాలు జరుగుతాయి, ఇది సీజన్, ఇది అన్ సీజన్ అని ఉంటుంది. But highway facing commercial plot అంటే నిత్యం 24x7 ఎప్పుడు ట్రాఫిక్ ఉంటుంది. మీకు మంచి రిటర్న్స్, అనేక రకాల వ్యాపారాలు పెట్టుకోవడానికి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. అట్ the same time ఒక బిజినెస్కే కాకుండా మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ గ్రోత్కు సంబంధించి చుట్టుపక్కల నివాస సముదాయాలు, ఎదురుగా ఉండేటువంటి ఒక మెగా టౌన్షిప్స్, ఇవన్నీ కూడా ఏంటంటే మీ ఇన్వెస్ట్మెంట్కి సేఫ్టీ, సెక్యూరిటీ కూడా కల్పించడం జరుగుతుంది. ఒక పక్క వ్యాపారం, రెండో పక్క ఇన్వెస్ట్మెంట్, రెండు కలిసి ఉన్నదే హైవే ఫేసింగ్ కమర్షియల్ ప్లాట్. ఒకసారి చూడండి, ఒకసారి చూసి తప్పకుండా ఒక నిర్ణయం తీసుకోండి.